పహల్గాం దాడి ఘటన ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సిందూర్పై ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండిస్తూ ప్రభుత్వ చర్యకు మద్దతు పలికారు. సైనికులు చేపట్టిన చర్యను కొనియాడారు. ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు తామంతా ప్రభుత్వానికి సహకరిస్తామని చెబుతున్నారు. శాంతి, సహనాన్ని పరీక్షిస్తే మూల్యం చెల్లించక తప్పదంటున్న హైదరాబాద్ యువతతో చిట్చాట్.
ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలపై దాడి చేసింది. ఈ క్రమంలో చాలామంది ఉగ్రవాదులు చనిపోయారు. అయితే ఈ ఆపరేషన్ సింధూర్పై విద్యార్థులు ఏమనుకుంటున్నారనే విషయాల్ని వారిని అడిగి తెలుసుకుందాము. సో ఈ ఆపరేషన్ సింధూర్ అనేది అటాక్ జరిగిందని మీకు ఎలా తెలిసింది? తెలిసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఒక రకంగా ఏందంటే మనం పాకిస్తాన్ సైన్యం పైన యుద్ధం ప్రకటించకుండా ఓన్లీ టెర్రరిస్టుల పైన, ఒక ఉగ్ర స్థావరాల పైన మనం ఇటువంటి యాక్ట్ చేయడం అనేది మంచి ఆలోచనే. బట్ ఇక్కడ ఏందంటే వాళ్ళు స్థావరాల పైన యాక్ట్ చేయడం వల్ల వాళ్ళు చనిపోతారు. మళ్ళా ఉగ్రవాదం అనేది పుట్టుకొస్తానే ఉంటుంది. అంటే ఆ ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి వాళ్ళని చంపకుండా ఎలా మనం నిర్మించగలం అనేది ఒక పాయింట్ అండి ఇక్కడ. దాన్ని ఎలా నిర్మించగలమంటే అక్కడ కాశ్మీర్ సైడ్ ఏందంటే సగం భాగం పాకిస్తాన్ వైపు ఉంది. సగం భాగం హిందుస్థాన్ వైపు ఉంది. కాబట్టి అక్కడ ముస్లిమ్స్ అనేవాళ్ళు అంతా మంచి వాళ్ళని చెప్పలేం, చెడ్డ వాళ్ళని చెప్పలేం. అలా కొంతమంది పాకిస్తాన్ సపోర్ట్ ఉండొచ్చు, కొంతమంది ఇండియాకు సపోర్ట్ ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ యాక్చువల్‌గా యాక్ట్ ఏమవుతుందంటే అక్కడ మెయిన్‌లీ దరిస్తాలు ఉంటాయండి. అక్కడ ఏందంటే ఎడ్యుకేషన్ పరంగా, అంటే మతపరంగా వాళ్ళకి అవగాహన పెంచి మాది పాకిస్తాన్ అని వాళ్ళు చెప్పుకోవడం, అంటే ఆ దరిస్తాల్లో అటువంటి ఎడ్యుకేషన్ డెవలప్ అవ్వడం వల్ల వాళ్ళపైన ఆ ప్రభావం చూపడం వల్ల అటువంటి ఒకరు ఉగ్రవాది చనిపోయినా నంబర్ ఆఫ్ ఉగ్రవాదులు పుడుతూనే ఉంటారు. ఉగ్రవాదులు అటువంటి దరిస్తాలను నిర్మూలించడం కానీ, ఆ ప్రాపర్ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ అట్లాంటివి చేయడం వల్ల మనం అక్కడ ఈ ఉగ్రవాదం నుంచి విముక్తి పొందడం, అంటే దేశాన్ని కాపాడుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇలా ఉగ్రవాదం వాళ్ళపైన మనం అటాక్ చేయడం కానీ, మన పైన వాళ్ళు అటాక్ చేయడం వల్ల దీనివల్ల బలైపోయేది సామాన్య ప్రజలే. కాబట్టి యాక్చువల్లీ వాళ్ళు చేయకపోతే ఇంకా ఎక్కువ చేయడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. మొన్నే అటాక్ చెప్పారు, ఆ నలుగురు ఉగ్రవాదులు కోసం వెతకడం జరిగింది. బట్ వాళ్ళు కొంతమంది ఎంత వెతించినా కాశ్మీర్ అడవుల్లోనే వాళ్ళు తిరుగుతున్నట్టు కనిపించింది. ఫస్ట్ వాళ్ళపైన అటాక్ చేయాలి. వాళ్ళని మనం పట్టుకోగలిగితే వాళ్ళని మనం యాక్చువల్గా యాక్ట్ చేయొచ్చు, వాళ్ళని చంపేయచ్చు, ఏమన్నా చేయొచ్చు. బట్ వాళ్ళతో మన పగ ఎక్కువ ఉంది. అట్లాంటిది కాకుండా మన పుల్వామా అటాక్ కూడా జరిగిందనమాట. పుల్వామా అటాక్లో కూడా అక్కడ ఏంటంటే ఆర్మీ పైన అటాక్ చేశారు డైరెక్ట్. ఒక 50 మంది పైన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అటువంటి యాక్ట్స్ ఏమవుతుందంటే ఇలాంటి ఉగ్రవాదాన్ని మనం ఎలా నిర్మూలించవచ్చు అంటే యాక్చువల్గా ప్రాపర్ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది అక్కడ ఇవ్వడం జరగడం వల్ల మనం అటువంటి ఉగ్రవాదాన్ని నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా పాక్ దేశం కూడా ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువ ఈ ఉగ్రవాదానికి కూడా వాళ్ళు కొద్దిగా వాళ్ళ సహకారం అందుతున్నట్లు మనం భావించాల్సింది. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు మేమే వాళ్ళని పంపించామనేసి. వాళ్ళు కూడా ఏంటంటే ఇటువంటి చర్యలకి ఎక్కువగా వాళ్ళు పాల్పడుతున్నట్టు అనిపిస్తుంది. దీన్ని సమర్థంగా ఖండించాలని దీన్ని మోడీ గారు సీరియస్గా తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. యాక్చువల్గా UNO కూడా మనం ప్రకటించింది అనమాట, యునైటెడ్ నేషన్ ఆఫ్ ఆర్గనైజేషన్. ఇటువంటి చర్యలు పాకిస్తాన్ తప్పని కూడా చెప్పడం జరిగింది. వీలైతే ఫస్ట్ చెప్పాలి, లేకపోతే వినకపోతే వాళ్ళని ఏదో ఒకటి ఖండించడం, అట్లాంటి జైలు శిక్ష చేయడము, యావగార కార శిక్ష చేయడము, లేకపోతే వాళ్ళని ఉరి శిక్ష తీయడము, ఇట్లాంటి చేయడం వల్లనే మార్పు వస్తుంది. ఇటువంటి యాక్టివిటీస్ కూడా ఉండాలి. బట్ వాళ్ళకి ప్రాపర్ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పుట్టిన తర్వాత నుంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడం, వాళ్ళకి యాక్చువల్గా తెరరిస్టాలను నిర్మూలించడము, మతపరమైన చర్యలను కొద్దిగా తగ్గించడము, అటువంటి మనం చేసినప్పుడే ఉగ్రవాదాన్ని నిర్మూలించవచ్చని భావిస్తున్నాం.
ఆపరేషన్ సింధూర్ ఇదే జరిగిన తర్వాత మీ కుటుంబ సభ్యులతో చర్చించడం, లేకపోతే మీ కుటుంబ సభ్యులు మీకు ఫోన్ చేసి అడగడం ఇట్లా ఏమైనా జరిగిందా?
న్యూస్ తెలంగాణ చూసి 15 రోజులకు మునుపు పహల్గాంలో జరిగిన దాడిలో సామాన్య ప్రజలు మరణించడం జరిగింది. అది మన భారతదేశం అంతా విచారకరంగా దిగ్బంధికి లోనయ్యడం జరిగింది. దానికి ప్రతిచర్యగా మనం ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేయడం, ఆ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడం ఒక శుభ పరిమాణం. ముంబై అల్లర్లకు చెందిన ఒక ఉగ్రవాద సంస్థ అయిన ప్రధాన స్థావరం అట, ఆ స్థావరాన్ని కూడా భూస్థాపితం చేయడం మనకు ఒక శుభ పరిణామం. 9 ఉగ్రవాద సంస్థలని దాడి ద్వారా భూస్థాపితం చేయడం కాకుండా పాకిస్తాన్లో ఉన్న మిగతా ఉగ్రవాద సంస్థలు వాటిపైన కూడా చర్య తీసుకొని వాటిని కూడా భూస్థాపితం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా ఈ ఉగ్రవాదం తర్వాత మరొక ఘటనలు జరగకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
1971 తర్వాత ఇది మొదటిసారిగా భారత్ పాకిస్తాన్ భూభాగంలో ఇలాంటి దాడులు నిర్వహించింది కదా. సో దీన్ని మీరు ఎలా చూస్తారంటే ఇది తీవ్రంగా సెంట్రల్ గవర్నమెంట్ చాలా తీవ్రంగా ఈ పహల్గాం దాడిని తీసుకుంది. అంటే ఇది ఒక జస్ట్ టీజర్ అన్నట్టుగా కూడా అంటున్నారు కదా. సో దీన్ని మీరు ఎలా అంటారు? అంటే నెక్స్ట్ ఇంకా జరుగుతుందని, లేకపోతే జరిగితే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
భారత ఆర్మీ చీఫ్ జనరల్ నారాయణ ఈ మధ్య ట్వీట్ చేయడం జరిగింది. ఇది కేవలం టీజర్ మాత్రమే, ఇటువంటి మళ్ళీ చర్యలు జరుగుతాయని ఆయన చెప్పకనే చెప్పడం జరిగింది. ఇటువంటి తర్వాత భారత్లో జరగకుండా తగిన చర్యలు తీసుకొని ఉగ్రవాద సంస్థలని చాలా వరకు నిర్మూలించడానికి భారత ప్రభుత్వం కృషి చేయాలని కోరుతున్నాను.
ఇంత తొందరగా సైన్యం స్పందించి ఈ ఆపరేషన్ సింధూర్ అనేది చేస్తుందని మీరు అనుకున్నారా? సో ఈ దాడిలో జరిగిన ఈ ఉగ్ర స్థావరాలపై జరిగిన దాడిని మీరు ఎలా చూస్తున్నారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మనం అసలు ఈ పహల్గామ్ అటాక్ జరగకపోతే బాగుండు అనుకోవడం బెస్ట్. ఎందుకంటే ఆఫ్టర్ ఆర్టికల్ 371 POK act తర్వాత పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దగ్గర మనం ఆర్మీని ఎక్కువ పెంచాల్సి ఉండే. ఆ పహల్గామ్ అలా టూరిస్టులు ఇస్తుంటారు కాబట్టి అక్కడ సోల్జర్స్ని ఎక్కువ పెట్టి ఉంటే వాళ్ళ అటాక్ జరగకపోయి ఉండేది. అక్కడ ఇండియన్ ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా, లేకుంటే ఇండియన్ ఆర్మీ ఫెయిల్ అయిందా, లేక గవర్నమెంట్ ఫెయిల్ అయిందా అనే క్వశ్చన్స్ కూడా మనకు రైజ్ అవుతాయి. ఒక యాక్షన్కు రియాక్షన్గా అనుకోవచ్చు, కానీ దీనికంటే ముందు ఈ రెండు మతాల మధ్య విద్వేషం అని అనుకోవడం కూడా మనకు ప్రధానమైన అంశంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ దేశంలో మతాన్ని పెంచుతుండ్రు, అక్కడనే ఉగ్రవాదాన్ని పెంచుతుండ్రు. ఇది రెండు దేశాలకు మధ్యనే గొడవలు అనుకోవాలి కానీ మతాలకు మాత్రం కాదు. ఎందుకంటే ఈ మతాలకు మతాలకు పెంచితే ఇక్కడ ఉగ్రవాదం అనేది కొత్తగా తయారవుతుంది. మతం అనేది పెద్ద ఉగ్రవాదం అన్నిటికంటే. కాబట్టి దీన్ని మనం పాకిస్తాన్ ఉగ్రవాదులను హతమార్చాలని కూడా మంచి విషయమే. కానీ దాన్ని పర్సనల్గా ఎవరు ఇక్కడ తీసుకోకుండా కేవలం అది ఒక రెండు దేశాలకు మధ్యనే ఉంటే పరిమితం అయితే బాగుంటుందని చెప్తున్నాను.
మన త్రివిధ దళాలు చేపట్టిన ఈ ఆపరేషన్ సింధూర్ దీనిపైన పాకిస్తాన్ వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారని అనుకుంటున్నారు మీరు?
మేడం, పాకిస్తాన్ మనకి ఎప్పటికీ చిరకాల శత్రు దేశమే. రివెంజ్గానే తీసుకుంటారు. అంతకు అంతకు ఇంకా ఎత్తులు పెద్ద చేస్తారు, ఇంకా తీవ్రత ఉగ్రవాదులు మన పైన విరుచుకుపడతారు అని అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు మొన్న నరేంద్ర మోడీ గారు సింధు నది జలాలను ఆపినామంటే, మీరు సింధు నది జలాలు పాకిస్తాన్ ఓడిపోకుంటే మీకు సింధు మీ రక్తాన్ని ప్రవహిస్తామన్నారు. దేశం అధ్యక్షుడు ఏమన్నాడు, మళ్ళీ పాకిస్తాన్ మేము మిత్రదేశంగా మేము దాన్ని చర్చలో కొనసాగిస్తామని చెప్పారు. ఏ టైంలో ఎట్లా రియాక్ట్ అవుతారో అనేది తెలియదు. కాబట్టి వాళ్ళకంటే ముందే స్టెప్ ఫార్వర్డ్ చేసి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది మేడం.
ఒకవేళ పాకిస్తాన్కి ఇండియా గనుక వారు వచ్చే పరిస్థితులు ఉంటే మీరు భారత సైన్యానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎలా తోడుగా ఉంటారు ఆ దేశానికి?
యాక్చువల్గా మేడం, ఆఫ్టర్ రష్యా యుక్రెయిన్, ఇప్పుడు నెక్స్ట్ ఇండియా పాకిస్తాన్, ఇవి రెండు యుద్ధాలు చూసుకుంటే కామన్ పాయింట్ ఏంటంటే ల్యాండ్ అండ్ వాటర్ కోసము. ఇప్పుడు కానీ ఇది చేసుకుంటే మనం వరల్డ్ వార్ 3 ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇండియన్ ఆర్మీ మరింత బలంగా పెంచుకోవాలని అనుకుంటున్నాము. ఇండియన్ ఆర్మీని పెంచాలి, ఎందుకంటే 3 ఇయర్స్కి వెళ్ళి ఇండియన్ ఆర్మీలో రిక్రూట్మెంట్ లేదు. కాబట్టి ఆర్మీ సోల్జర్స్ మనకు తక్కువ ఉన్నారు, స్ట్రెంత్ని పెంచుకోవాలి.
పహల్గామ్ అటాక్ తర్వాత జరిగిన ఈ ఆపరేషన్ సింధూర్ని విద్యార్థులు అయితే సమర్థిస్తున్నారు. అయితే ఈ దేశాల మధ్య యుద్ధాలు కాకుండా ఉగ్రవాదం పూర్తిగా మట్టు పెట్టాలని అయితే వారు కోరుతున్నారు. ఈ మతాల మధ్య విభేదాలుగా కాకుండా ఈ దేశాల మధ్య యుద్ధంగానే వాళ్ళు చూడాలని కేంద్ర ప్రభుత్వము సరైన విధంగా ఆలోచించి ఈ ఉగ్రవాదాన్ని ఎలా మట్టు పెట్టాలో ఆలోచిస్తే బాగుంటుందని అయితే వారు సూచిస్తున్నారు. కెమెరామెన్ నరేంద్రతో అనుష, ETV news, Hyderabad.